జిల్లాలోని జైనూరులో అసలు ఏం జరిగింది? జైనూరులో వెయ్యి మంది పోలీసులతో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ని ఎందుకు విధించారు? జైనూరులో ఆగస్టు ముప్పై ఒకటవ తేదీన ఆదివాసీ అమ్మాయి వాళ్ళ అన్నయ్యకు రాఖీ కట్టడం కోసం రాఘవాపురం నుండి బయలుదేరితే రోడ్డు మధ్యలో షేక్ మగ్దుమ్ అనేటువంటి ఆటో డ్రైవర్ అమ్మాయిని బలవంతంగా ఆటోలో ఎక్కించుకొని అత్యాచారం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే అమ్మాయి అతని చెర నుండి తప్పించుకోవడం కోసం విశ్వ ప్రయత్నాల్ని చేసింది. ఆ అమ్మాయి విశ్వ ప్రయత్నాల్ని చేస్తూ ఉంటే ఆ మానవ మృగం బలంగా ముఖం పైన కొట్టడంతో బలమైనటువంటి గాయాలు తగిలినాయి. ముఖం అసలు గుర్తుపెట్టడానికే అవకాశం లేకుండా కొట్టినటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. అప్పటికే అమ్మాయి స్పృహ కోల్పోయి ఉండడంతో చనిపోయిందనుకొని ఆ మానవ మృగం అమ్మాయిని రోడ్డు మీదనే వదిలేసి పారిపోయాడు. ఆ రోడ్డు నుంచి నడుచుకుంటూ వస్తున్నటువంటి వాళ్ళు ఆ అమ్మాయిని ఆదిలాబాద్లోని ప్రభుత్వ హాస్పిటల్లో అడ్మిట్ చేస్తే అక్కడ వైద్యం సరిగా అందకపోవడంతో నాణ్యమైనటువంటి వైద్యం కోసం హైదరాబాద్లోని గాంధీ హాస్పిటల్కి తీసుకొచ్చి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే కొంత స్పృహ వచ్చిన తర్వాత అమ్మాయి నా పైన అత్యాచారం జరిగింది, బలంగా కొట్టారని చెప్పడంతో ఈ సమస్య ఒకేసారి బయటకు వచ్చింది. అంటే అమ్మాయికి అత్యాచారం జరిగి దాడి జరిగిన తర్వాత వారం రోజుల తర్వాత ఈ సమస్య ఒకటేసారి బయటకు వచ్చింది. ఈ సంఘటన జరిగిన తర్వాత వారం రోజులు అవుతూ ఉంటే ఎందుకు ఈ సమస్య బయటకు రాలేదు? అంటే అమ్మాయిలకు ఎక్కడ దాడులు జరిగినా, అత్యాచారాలు జరిగినా, ఎట్లాంటి సంఘటనలు జరిగినా కూడా ఈరోజు రక్షణ లేనటువంటి పరిస్థితిగా కనబడుతూ ఉంది. అనేక మంది బిక్కు బిక్కు అనుకుంటూ ఈరోజు బ్రతుకుతున్నటువంటి పరిస్థితి మనం కనబడుతూ ఉంది. తల్లిదండ్రులు అనేక రకంగా ఆందోళన పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ప్రభుత్వాలు అమ్మాయిలకు రక్షణ కల్పించే దాంట్లో పూర్తిగా వైఫల్యం చెందినట్టుగా ఈరోజు కనబడుతున్నటువంటి పరిస్థితి సంఘటన చూస్తే మనకు అర్థమవుతూ ఉంది. ఓ పక్కన గాంధీ హాస్పిటల్లో ఆమె వైద్యం చేస్తూ ఉంటే అనేక రకాల ఇబ్బందులతోటి కొట్టుమిట్టాడుతూ ఉంటే వాళ్ళ తల్లిదండ్రులు ఆ అమ్మాయికి సేవ్ కావాలని చెప్పేసి నిందితుడిని కఠినంగా శిక్షించాలని చెప్పేసి ఒక రకంగా ఎదురు చూస్తూ ఉంటే, ఒక పక్కన అతడు నిందితుడు ఎవడైతే ఉండో మానవ మృగం, వాడు ముస్లిం కాబట్టి ఈరోజు బీజేపీ వాళ్ళు వానికి ఉరిశిక్ష వేయాలి, వాడిని వానికి శిక్ష పడేటట్టుగా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని చెప్పి పెద్ద ఎత్తున ఒక పక్కన ఆందోళనలు చేస్తూ ఉన్నారు. మరో పక్కన ముస్లింను రక్షించుకోవాలని చెప్పేసి ఎంఐఎం మరో పక్కన ఆందోళనలు చేస్తూ ఉంది. అంటే అతడు ముస్లిం అయిందా చూస్తున్నారు తప్ప ఒక ఆదివాసీ మహిళ పైన అతి కిరాతకంగా అత్యాచారం చేశాడు, ముఖం పైన బలంగా కొట్టి రాక్షసంగా వ్యవహరించాడు, అతన్ని ఖండించాలనేటువంటిది, అతన్ని శిక్షించాలనేటువంటిది వీళ్ళెవరు కూడా చూస్తున్నట్టుగా కనబడట్లేదు. అంటే సమస్య యొక్క తీవ్రతను తగ్గించడం కోసం వీళ్ళు హిందూ ముస్లిం అనేటువంటి పేరుతో బీజేపీ, ఎంఐఎం ప్రయత్నాలు చేస్తున్నారే తప్ప దేశంలో అనేక ప్రాంతాలలో అనేక రకంగా అమ్మాయిల మీద అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి, హత్యలు చేస్తూ ఉన్నారు, మానవ మృగాలు అతని పైన దాడులు చేస్తూ ఉంటే ఎంఐఎం ఎప్పుడు స్పందించదు, బీజేపీ ఎక్కడ స్పందించదు. కానీ ముస్లిం అయితేనే వీళ్ళు హిందూ అయితేనే స్పందిస్తున్నట్టుగా కనబడుతుంది తప్ప దేశంలో జరుగుతున్న అనేక రకమైన సమస్యల మీద వీళ్ళు ఎక్కడ కూడా మాట్లాడుతున్నట్టుగా మనకు కనబడదు. అంటే వీళ్ళ యొక్క తీరు చూస్తూ ఉంటే వీళ్ళు స్వార్థ ప్రయోజనాల కోసం, మతతత్వ రాజకీయాలని రెచ్చగొట్టడం కోసం ప్రయత్నాలు చేస్తున్నట్టుగా కనబడుతుంది తప్ప సమస్యను పరిష్కరించే విధంగా ఎక్కడ కూడా వీళ్ళ యొక్క ఆ ధోరణి కనబడుతున్నట్టుగా పరిస్థితి లేదు. అంటే అనేక మంది వీళ్ళ పరిస్థితిని చూసి కూడా సిగ్గుతో తలదించుకుంటా ఉన్నారు. అంటే మానవత్వం లేకుండా రాజకీయాలు చేస్తున్నారు తప్ప సమస్య పట్ల ఏ రకమైన చిత్తశుద్ధి లేదు అనేటువంటి పరిస్థితిగా కనబడుతూ ఉంది. కాబట్టి దీంట్లో ఇట్లనే ఈ రకంగా చేస్తూ ఉన్నారు. అట్లాగే ప్రభుత్వాలు కూడా ఎక్కడ కూడా అమ్మాయిల మీద దాడులు జరిగినా, అత్యాచారాలు జరిగినా, ఎట్లాంటివంటిది ఉన్నా కూడా ఆ మానవ మృగాలను కఠినంగా శిక్షించే విధంగా చట్టాలు తీసుకొస్తున్నట్టు పరిస్థితి లేదు. అనేక చట్టాలని చేస్తూ ఉన్నారు, కానీ సమస్యలు అట్లనే పునరావృతం అవుతూ ఉన్నాయి. అనేక ప్రజా సంఘాలు, పార్టీలు, ప్రజాతంత్ర శక్తులు ఫాస్ట్ ట్రాక్ కోర్టులను ఏర్పాటు చేసి వెంటనే నిందితులను శిక్షించాలి, కాలయాపన చేయొద్దని చెప్పి అనేక రకమైన ఆందోళనలు చేస్తూ ఉన్నారు. కానీ ప్రభుత్వాలు మారుతూ ఉన్న ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఎక్కడ కూడా ఏర్పాటు చేయట్లేదు, నిందితులను వెంటనే శిక్షించేటువంటి ప్రయత్నాలు జరగట్లేదు. అంటే ఇప్పటికైనా ఫాస్ట్ ట్రాక్ కోర్టులను ఏర్పాటు చేసి నిందితులను కఠినంగా శిక్షించాలని చెప్పేసి కోరుకుందాం.